నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఈ.ఓ.పి ఆర్.డి.ఎన్. శ్రీనివాసరావు మాట్లాడుతూ రాపూరు మండలంలోని అన్ని గ్రామ సర్పంచులకు. పంచాయతీ కార్యదర్శులకు రెండవ రోజు శిక్షణా తరగతులలో భాగంగా రాపూరు మండలంలోని బొజ్జనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పులికిలపాడు గ్రామంలో ఉన్నటువంటి స్వచ్ఛభారత్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్డు దగ్గరకు వెళ్లి అక్కడ గ్రీన్ కార్డ్స్ గ్రీన్ అంబాసిడర్స్ పనితీరును పరిశీలించి మరియు షెడ్డులో ఓరిని కంపోస్ట్ విధానంను మరియు ప్రజల నుంచి చెత్తను స్వీకరించి షెడ్డుకు తరలించి గ్రీన్ అంబాసిడర్స్ ఇక్కడ వాటిని వేరు చేసి ఓరిని కంపోస్ట్ను రైతులకి తక్కువ ధరకు అమ్మి వారి యొక్క తలసరి ఆదాయాన్ని పెంచుకునేందుకు ఈ యొక్క స్వచ్ఛభారత్ సాలిడ్ బెస్ట్ మేనేజ్మెంట్ షెడ్డులు ఎంతగానో దోహదపడతాయని మరియు తదితర అంశాలపై రాపూరు మండలంలోని అన్ని గ్రామ సర్పంచులకు. కార్యదర్శులకు ఈ శిక్షణ కార్యక్రమంలో తెలుసుకోవడం జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల సర్పంచులు. అన్ని గ్రామ పంచాయతీల కార్యదర్శులు పాల్గొన్నారు.